మనకి హైదరాబాద్లో గోల్కొండలో కూడా, గోల్కొండలో అమ్మవారి గుడి ఉంది. ఆ అమ్మవారి గుడి ముందు ఒక శిలా ఫలకం రాసి ఉంటుంది. ఆ ఫలకం మీద ఏమని ఉంటుందంటే, ఈ సమస్త ఈ సృష్టిలోని సమస్త ప్రాణులు తల్లికి బిడ్డల్లాంటివే, అంతే కదా. పరమాత్ముడు సృజన నుంచి ఉద్భవించినవే ఇవన్నీ. కాబట్టి బిడ్డని తల్లి ఎదుటే సంహరించి తల్లికి నైవేద్యం పెట్టడం ఏ తల్లి సహించదు, ఏ తల్లి దీవించదు, ఏ తల్లి కోరుకోదు. కాబట్టి జంతు బలులను నిషేధించండి. ఎంత గొప్ప మాటో అది. శ్లో పద్యరత్నంతో ఈ అధ్యాయాన్ని మనం ముగిద్దాం. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా తలపడేని.